అనుకున్న దానికంటే ఎక్కువ నిరుపేదలైనప్పటికీ, వాళ్ళు బాగా నిరుపేదలైనప్పటికీ అనుకున్న దానికంటే ఎక్కువగా వాళ్ళు దేవునికి ఇచ్చారు అని పౌలు గారు సాక్ష్యం చెప్తున్నారు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మరి మరి మన ప్రియుడు, మన సహోదరుడు సంతోష్ డిప్యూటీ డైరెక్టర్ మీకు తెలుసు మీ అందరికీ. అతనికి ఒక భయంకరమైన మరణకరమైన వ్యాధి గుండెల్లో చోటు చేసుకుంది చిన్ననాటి నుండి. జాగ్రత్తగా వినాలి. చిన్ననాటి నుండి ఒక భయంకరమైన వ్యాధి అతని గుండెల్లో చోటు చేసుకుంది. చూసారు అక్కడ? అది నలభై ఏళ్ల తర్వాత, కుమారునికి నలభై ఏళ్ల తర్వాత అది పసితనంలో ఎంటర్ అయినటువంటి ఆ రోగం, బాల్యంలో ఎంటర్ అయినటువంటి ఆ రోగం, ప్రియులరా ఆలోచిస్తే ఈ వయసు వచ్చేసరికి ఆయనకి ఆ వయసు వచ్చేసరికి ఎంటర్ అయింది. కిందటి వారం ఆదివారం ఆరాధన అయిపోయింది. ఆ రాత్రి కూర్చున్నాం భోంచేసి. సుమారు పదకొండున్నర గంటలకు ఫోన్ వచ్చింది. కుమారుడే ఫోన్ చేస్తున్నాడు, డాడీ గారు ఒక విషయం చెప్పాలి, మరి అర్జెంటుగా, మరి చెప్పాలి అనుకున్నాను కనుక చెప్తున్నాను. కొద్ది రోజులుగా నాకు కళ్ళు తిరగటం, పడిపోవటం, భయంకరమైన నీరసం, లేవాలకు లేవలేనంత పరిస్థితి గుండెల్లో ఉండటం, ఇవన్నీ ఉంటే హాస్పిటల్కి వెళ్ళానని ఎన్ని ఆసుపత్రులకు వెళ్ళాడో ఆ లెటర్స్ అన్నీ పంపించాడు. ఆ లెటర్స్ అన్నీ చూశానండి. ఆయనకి మరణకరమైనటువంటి ఒక భయంకరమైన పరిస్థితి ఆయన గుండెల్లో ఆ కవాటం డ్యామేజ్ అయింది. డాక్టర్లు అన్నారట, మీరు వెంటనే చేయించుకోకపోతే బ్రతకరు, అర్జెంటుగా జాయిన్ అయిపోండి అన్నారు. జాయిన్ అయిపోతాం, జాయిన్ అయిపోవటం సులువే, కానీ ఎంత అవుతుందో కనుక్కున్నావా నాయన అని అడిగాను. నాలుగున్నర లక్షల నుండి ఎనిమిది లక్షలు అవుతుంది అని చెప్పారు. కుమారుడికి నాలుగున్నర లక్షల నుండి ఎనిమిది లక్షల ఆపరేషన్కి అవుతుంది, గుండె ఆపరేషన్కి అని చెప్పారు.
అది ఆదివారం రాత్రి పదకొండున్నర గంటలు కదా. వెంటనే నా పిల్లలందరికీ మెసేజ్ పెట్టాను అదే రాత్రి, నాన్న మీ అన్న కష్టాల్లో ఉన్నాడు, మరణశయ్య మీద ఉన్నాడు ఇప్పుడు, మరి నా పిల్లలు కదా మీరు, మీ అన్నను బతికించుకుంటారా లేచి లేదా విడిచిపెట్టేద్దామా అని అనగానే పిల్లలందరూ ఆశ్చర్యపోయారు. ఇంత భయానకమైన పరిస్థితి సంతోషానికి వచ్చిందా అని. ఆ రాత్రి నేను పిల్లలతో చెప్పాను, ఎలాగైనా సరే డబ్బుల కోసం మీరు ఆలోచించండి ఆయన. తోటి డిప్యూటీ డైరెక్టర్లకైతే అప్పైనా ఇవ్వండి, కుమారుని బాగు చేసుకుందాం అని అన్నప్పుడు అందరూ ఆలోచించారు. పిల్లలందరూ మెసేజ్లు కదా ఈ రోజున్న ఈ టీ సెల్ ఫోన్స్ వలన ఎప్పటికప్పుడు ప్రపంచంలో ఏ మూలన్నా ఏ విషయాన్నైనా వెంటనే చెప్పేయగలం. అలాంటి వాతావరణం, పరిస్థితులు, టెక్నాలజీ ఈరోజు డెవలప్ అయింది. మొత్తం ప్రపంచం అంతా చెప్పాం కుమారుడి పరిస్థితి ఎలా ఉందని. ఇరవై నాలుగు గంటలు అయిందండి. ఇరవై నాలుగు గంటలు. అర్జెంటుగా వాళ్ళు రెండు లక్షలు కట్టమన్నారు. ముందు రెండు లక్షలు కట్టండి అని. ఈ విషయాన్ని కూడా పిల్లలతో చెప్పాను మెసేజ్లో. పిల్లలు ఇరవై నాలుగు గంటల్లో మూడు లక్షల యాభై వేలు పంపారండి. ఇరవై నాలుగు గంటల్లో మూడు లక్షల యాభై వేలు పంపారు. వెంటనే రెండు వే రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేశారు హాస్పిటల్లో. మన బాబురావు కుమారుడు బాబురావు, కుమారుడు రాజేంద్ర అక్కడికి వచ్చారు. కుమారుడు ఉపేంద్ర మెసేజ్ అందరికీ పంపుతున్నాడు. వీళ్ళు డిప్యూటీ డైరెక్టర్లు కదా, కొలీగ్స్, వాళ్ళు పంపుతున్నారు ఇన్ఫర్మేషన్, సంతోష్ పరిస్థితి బాగులేదు, మనం వెంటనే ఆదుకోవాలి. ఇరవై నాలుగు గంటల్లో మూడు లక్షల యాభై వేలు పంపితే నలభై ఎనిమిది గంటల్లో ఏడు లక్షలు పంపించారు. రెండో రోజు వచ్చేసరికి ఏడు లక్షలు వచ్చేసింది. ఇక మూడు రోజు మూడో రోజు వచ్చేసరికి పన్నెండు లక్షలు వచ్చింది. ఆపరేషన్ పంపించాం, ఆసుపత్రికి కట్టాం, ఐదున్నర లక్షల పడక కట్టాం. కుమారుడు హార్ట్ ఆపరేషన్ చేశారు. హ్యాపీగా ఉన్నాడు. అందుకే మీకు ఫోటోలో చూపిస్తున్నాను. కళ్ళు తెరిచాడు, మాట్లాడాడు చిన్నగా.
కాస్త రాగి జావ, కొంచెం రాగి జావ కూడా నిన్న రాత్రి తాగాడు మంచం మీద కూర్చొని. దేవుడి దయ వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల, బిడ్డలందరూ చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. కుమారుడు బాగు చేశాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. నాకప్పుడు వీళ్ళు గుర్తొచ్చారు, ఎవరు? మాసిదోనియా సంఘం.